హాయ్ అండి, ఈరోజు గెట్ రెడీ విత్ మీ అయితే చేయబోతున్నాను. ఫస్ట్ అయితే ఏంటంటే మొన్న శారీ పోలింగ్ వీడియో ఉంది కదా, ఆ శారీని అయితే స్టైల్ చేశాను అనమాట. చాలా మంచిగా వచ్చింది. ఇక్కడైతే ఏంటంటే నేను పాండ్స్ వైట్ బ్యూటీ అయితే యూజ్ చేస్తానండి. అదైతే న్యాచురల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చి వైట్ టోన్ పౌడర్ ఒకటి అది డైలీ యూజ్ చేస్తాను, అది యూజ్ చేస్తాను. ఇక్కడ వచ్చి నేను ఎక్కువ నా వీడియోస్ కానీ చూసినట్టయితే నేను ఎక్కువ తిలకమే పెట్టుకుంటానండి. ఇక్కడ వచ్చి ఏంటంటే కొంచెం హైలైట్ చేద్దామని ఇయర్ రింగ్స్ అనేవి కొంచెం పెద్దవి అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చి ఏంటంటే నా నల్ల పూసలండి, ఇవి నాకు చాలా ఇష్టం అనమాట. నేను ఎక్కడికి వెళ్తున్నా కానీ ఎక్కువ jewellery ఏం పెట్టుకోనండి, ఎక్కువ నల్ల పూసలు మాత్రమే వేసుకుంటాను. ఇక్కడ వచ్చి ఏంటంటే ఈ హెయిర్ స్టైల్ వచ్చి నేను ఎయిత్ క్లాస్ నుంచి ఉన్నప్పటి నుంచి ఈ హెయిర్ స్టైల్ ఇదే యూజ్ చేస్తానండి. నేను నాకు ఎక్కువ ఇష్టము, నాకు ఈ హెయిర్ స్టైల్ బాగుంటుందని చెప్పి ఎక్కువ ఇదే వేసుకుంటాను. ఇదైతే వేసేసుకున్నాను సింపుల్గా ఈజీగా. ఏంటంటే మనం ఎక్కడికన్నా వెళ్తున్నా, మ్యారేజెస్కి వెళ్తున్నా కానీ సింపుల్గా ఇట్లయితే వెళ్ళొచ్చు. ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి అయితే చెప్పండి.